మన ఎమ్మెల్యే గారు నిన్న ఈవినింగ్ మున్సిపాలిటీకి వచ్చి చెంగురు బింగుర అని ఎగిరి అధికారుల పైన రభస సృష్టించి పోయినాడు. అయ్యా ఎమ్మెల్యే గారు, నిన్న మీరు మున్సిపాలిటీకి వచ్చినారా లేదా? వచ్చినారు. వచ్చినప్పుడు ఇదో ఈ నాగేంద్ర ఎక్కడున్నాడు? శానిటేషన్ వర్కర్ నీ వెనకాల నిలబడి ఉన్నాడు. నువ్వు ఎప్పుడైతే మీటింగ్ పెట్టినావో ఆ టైంలోనే ఇతను ఉన్నాడు. ఎక్కడన్నా పనిచేస్తున్నాడా శానిటేషన్ వర్కర్గా? నీ పేరు చెప్పుకొని నీ ఎంటమడి తిరుగుతా ఈ మున్సిపల్ ఆఫీసులో ఎక్కడ ఏ పని చేయకోకుండా ఇరవై నాలుగు వేల రూపాయలు జీతం తీసుకుంటున్నాడు ప్రతి నెల ఈ నాగేంద్ర. ఎక్కడో కాదు ప్రక్షాళన చేయాల్సింది వరదరాజులరెడ్డి గారు, ముందు నీ వద్ద నుంచే ప్రక్షాళన చేయాల. శంకరాపురం రాము ఎవరు? ఇతను కామశెట్టి కాలేజీలో ఒక చిన్న ఎంప్లాయ్. అతను ఎక్కడ పనిచేస్తున్నాడు? నీ ఆఫీస్లో పనిచేస్తున్నాడు. నిజమా కాదా? అతని జీతం ఇచ్చండేది ఎవరు? నువ్వా లేడు కాలేజీ గవర్నమెంటా? గవర్నమెంట్ నుంచి జీతం తీసుకుంటా నీ దగ్గర పని చేయించుకుంటున్నావే, ఇది తప్పు కాదా? ఎవరినో విమర్శించేటప్పుడు ఒకవేళ అవతలోని చూపిస్తే నాలుగు మన సైడ్ చూపిస్తున్నాయి, అది గుర్తుపెట్టుకో. రాము అనే వ్యక్తి నీ ఆఫీసులో నీ పక్కన నిలబడి ప్రతి అధికారికి ప్రతి చోటికి ఎవరి సెల్లు ద్వారా ఆఫీసులకు ఫోన్లు పోతున్నాయి? ఈ రాము ద్వారానే. ఈ రాము గారు మాట్లాడి అయ్యా ఎమ్మెల్యే గారు మాట్లాడతారంటే మళ్ళీ మీరు మాట్లాడుతున్నారు. ఫస్ట్ ఎవరి దగ్గర నుంచి ప్రక్షాళన బిగిన పెట్టాలా? నీ ఆఫీస్ నుంచి, నీ వద్ద నుంచే. మాడెం సుధాకర్ రెడ్డి మన ఎగ్జిబిషన్ నలభై లక్షలు ఎగరగొట్టినాడే ఎగ్జిబిషన్లో. మున్సిపాలిటీకి రావాల్సిన మేము ధర్నా చేస్తే ఇంచుమించు కోటి రూపాయల దాకా కట్టినాడు, ఇంకా నలభై లక్షలు కట్టాల్సినది ఉంది. అతనే ఈ ప్రొద్దుటూరు మున్సిపల్ కమిషనర్కు ఒక కారు పెట్టినాడు, బాడుగకు కమిషనర్కు కారు పెట్టినాడు. ఆ బాడుగకు పెట్టుకునే అధికారం కమిషనర్కు ఉంది. అయితే ఆ బాడుగ కారులో డ్రైవర్ కానీ రెండు వేల కిలోమీటర్ల వరకు డీజిల్ కానీ ఎవరైతే కారు ఓనర్ ఉండారో వాళ్ళే బరాయించాల. కారుకు సంబంధించిన డ్రైవర్ లేడు. మున్సిపాలిటీకి సంబంధించిన ఇద్దరు వర్కర్లు దినేష్, సురేష్ అనే ఇద్దరు శానిటేషన్ వర్కర్లు ఈ కారుకు డ్రైవర్లుగా ఉండారు. అప్పుడు లబ్ధి ఎవరికి చేకూరుతుంది వరదరాజుల రెడ్డి గారు? ఇదిగో ఈ మాడెం సుధాకర్ రెడ్డికి లబ్ధి చేకూరుతుంది. డ్రైవర్లను మేము పెట్టాం, మీ ఆఫీస్ నుంచి పెట్టుకోండి. పెట్రోల్ బంకు గురించి ఏదో చెప్తా వస్తున్నావు. పెట్రోల్ బంకులో ప్రవీణ్ అనే వ్యక్తి కోటి ఇరవై లక్షలు అప్పులు ఇచ్చినాడు, అది అందరికీ తెలిసినదే. ఎంతసేపు ఉన్నా అతన్ని సస్పెండ్ చేయండి సస్పెండ్ చేయండి అని చెప్తున్నావు, కానీ నువ్వు ఒక్కసారి ఆలోచన చేయి. ఈ ఇతన్ని సస్పెండ్ చేస్తే మూడు నెలల్లో నాలుగు నెలల్లో ఇంటి దగ్గర ఉంటాడు, మళ్ళీ ఉద్యోగం వస్తుంది, ఎక్కడికి పోలేదు ఉద్యోగం. నష్టపోయేది ఎవరు? మున్సిపాలిటీ నష్టపోతుంది. కోటి ఇరవై లక్షలు ఎవరికైతే అప్పు పోసినాడో వాళ్ళు ఏం చెప్తారు? ప్రవీణ్ సస్పెండ్ చేస్తానే మేము బాకీ లేము అంటారు. అప్పుడు ఎవరికి నష్టం? మున్సిపాలిటీకి. నేను నిన్ను అడుగుతుండేది ఒకటే, మీరు కూర్చో ఆఫీస్లో అప్పులోలను పిలిపి ఎవరైతే ప్రవీణ్ను కూర్చోపెట్టుకో, ఇవాళ కమిషన్ పెట్టు, అందరి సమక్షంలో వాళ్ళని పిలిపించి ఎంత బాకీ, దో నువ్వు ఇంత బాకీ, ఒక వారం నీకు టైం ఇస్తానా, వారానికి డబ్బులు కట్టాలా, కట్టకపోతే మా మున్సిపల్ వర్కర్స్ వచ్చి మీ ఇంటి దగ్గర కూర్చుంటారు అని చెప్పి రాబట్టాల్సిన బాధ్యత, ధర్మం మన పైన ఉందా లేదా? అదే మేము పిలిస్తే కమిషనరు మాకు పలకడు. అదే మేము వేసుకునే కమిషనర్ అయితే మా అధికారం ఉంటే ఇన్ని రోజులు పెట్టాం, ఎప్పుడో రాబట్టింది లెక్క. నువ్వు ఎంతసేపు నీ ఆఫీస్కి వచ్చేది, ప్రవీణ్ నువ్వు సస్పెండ్ చేయి చేస్తావు, ఏమొచ్చది? ఇంకోటి పెద్దయినా, ఈ ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో అస్తవ్యస్తంగా ఉంది అంటున్నావు ఈ పరిపాలన అంతా. వాస్తవం నువ్వు చెప్పింది. ఎవరు పెద్దయినా కమిషనర్ మొదలుకొని చిన్న అటెండర్ వరకు నువ్వు లెటర్లు ఇచ్చింటేనే, నువ్వు రికమెండేషన్ చేసి ఉంటేనే వీళ్ళందరూ వచ్చినారు ఈ ప్రొద్దుటూరు మున్సిపాలిటీకి. నిజమా కాదా? అటువంటి వాళ్ళు నువ్వు చెప్తే వచ్చిన వాళ్ళు ఈరోజు వాళ్ళు దరంగారు అంటున్నావు. దరంగానప్పుడు వాళ్ళ చేతగాని అయినప్పుడు పంపి వీళ్ళను, ఇంకొకరిని మంచి వాళ్ళందే. మేము చెప్పేది అదే కదా, ఈ కమిషనర్ దరంగాడు అని చెప్తున్నాం మేము, పరిపాలన సరిత లేదు అని చెప్తున్నాం. అయితే నువ్వు ఈరోజు కనుక్కున్నావా? మేము ఏ రోజో చెప్పినాం కదా పెద్దాయన, వీళ్ళ మీద నువ్వు అన్ఫిట్ పెద్దాయన. ముందు ఆరు సార్లు ఎమ్మెల్యే అని చెప్పుకుంటూ ఏం చెప్తావు? కలెక్టర్ రేపు వస్తున్నాడంట మళ్ళా. ఏదానికి? ఈ అధికారుల మీద పరిపాలన సరిత చేయలేదు కాబట్టి ఈ అధికారులందరూ కలిసి నువ్వు చేయించుకోలేక మళ్ళీ కలెక్టర్ను పిలిపించుకొని వీళ్ళని మందలించుకునేదానికి రేపు కలెక్టర్ను పిలిపించుకుంటున్నావు. నవ్వుకుంటున్నారు. చాలా దారుణం పెద్ద ఆయన ఇది. నువ్వు వేసుకునే అధికారులను నీకు పని చేయక ఈ ప్రొద్దుటూరు మున్సిపాలిటీ భ్రష్టు పట్టిస్తుంటే మళ్ళీ కలెక్టర్ని పిలిపించుకుంటున్నాడు వీళ్ళని అడుసు అని. నీ అనుభవం ఇదే, ఆరు సార్లు ఎమ్మెల్యే అనుభవం ఇదే పెద్ద ఆయన. వీళ్ళు చేతగాని వాళ్ళు అయితే పంపించేసేయి, వాళ్ళే చెప్తున్నారు అధికారులు, మమ్మల్ని పంపించే పోతాం కదా, ఇంకొకరిని మంచి వాళ్ళని వేసుకో. ఈ కమిషనర్ తప్ప వేరే వాడు రాడు మనకు. ప్రయత్నం చేసినావు మా ప్రొద్దుటూరు మున్సిపాలిటీకే మేము రాము నాయనా అని అంటున్నారు. ఎందుకు? అది నువ్వే అర్థం చేసుకో. హౌసింగ్లో అయితే ఒక సుబ్బరాయుడు అని ఉన్నాడు, ఉద్యోగానికే రాడు. గోపవరం అతంది, ఉద్యోగానికే రాడు, ప్రతిరోజు ప్రజెంటే సుబ్బరాయుడిది.
జీతమేమో వస్తుంది. ఆడ ఒక ఏఈ ఉండాడు రవి అని, ప్రతిరోజు అతనికి ప్రజెంట్ వేస్తానే ఉంటాడు. ఏమంటే భయం, నేను వరదరాజుల రెడ్డి తాలా తాలూకు. ఇది ఏంది పెద్ద ఆయన? కోటి ఇరవై లక్షలు పిలిపించి టైం బౌండ్ పెట్టి రాబట్టిన తర్వాత సస్పెండ్ చేయాల్సిందే ప్రవీణ్ను. మీరు రాబడతారా కమిషనర్ను కూర్చోబెట్టుకొని? మా చేత కాదు రాబట్టేది అని కమిషనర్కు మాకు అప్పచెప్పండి, కమిషనరు మేము కలిసి రాబట్టి చూపిస్తాం. అయితే మా కమిషనర్ మా మాట వినాలా? ఏ దానిపైన? ఓన్లీ పెట్రోల్ బంకు పైన డబ్బులు రాబట్టే విషయంలో. ప్రక్షాళన నీ వద్ద నుంచి బిగిన్ పెడితే చాలా బాగుంటుంది. ఫస్ట్ నీ దగ్గర ఉండే రామును నీ పిఏగా, పర్సనల్ పిఏగా ఉండాడే అతన్ని తీసేసి, అట్లనే ఈ మున్సిపాలిటీలో కొంతమంది శానిటేషన్ వర్కర్స్ అంతా ఎక్కడెక్కడో పనిచేస్తా పని చేయకోకుండా డబ్బులు తీసుకుంటున్నారు. వాళ్ళందరినీ కూడా శానిటేషన్ పని చేపించాల్సిందిగా కమిషనర్ గారికి మరొక్కసారి నేను విన్నవించుకుంటా ఉండా.